ఖమ్మం నగరంలోని 30వ డివిజన్ డ్రైనేజీ మధ్యలో ఉన్న విద్యుత్ స్తంభాలను తొలగించాలని సిపిఐ నేతలు డిమాండ్ చేశారు. మరోవైపు ఇళ్ల మధ్య నుండి కూడా తీగలు వెళ్తున్నట్లు చెప్పారు. ఈ క్రమంలో సమస్యలను తెలుసుకునేందుకు ఆ పార్టీ నేతలు మహమ్మద్ సలాం, నూనె శశిధర్ తదితరులు ఆ డివిజన్లో పర్యటించారు. విద్యుత్ తీగల వల్ల ప్రజలు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బ్రతుకుతున్నారని, తక్షణమే సమస్యలను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు.
డ్రైనేజ్ వ్యవస్థతో పాటు ఈరోజు డ్రైనేజ్లో కరెంట్ స్తంభాలు రావటం, దానికి ఎర్త్ రావటం జరుగుతుంది. అది కూడా ఇళ్ల మీద నుంచి తీగలు పోయినాయి. హై టెన్షన్ వైర్లు మొత్తం కూడా ఇళ్ల మీద నుంచి పోవటం వల్ల ఎర్త్ వస్తుందని చెప్పి ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. దాంతోపాటు ఇక్కడ డ్రైనేజీలో నీళ్లు ఎక్కడ పోకుండా డ్రైనేజ్ నీళ్ళంతా కూడా ఎక్కడెక్కడ ఆగిపోయి దోమలు, దాంతో అంటువ్యాధులు వస్తున్నాయని చెప్పి తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. దీనికోసం అనేక సార్లు మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా కరెంట్ ఎస్సీ గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మంత్రులు, మినిస్టర్లు, మంత్రులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు వస్తే వాళ్ళ దృష్టి కూడా తీసుకుపోతే మేము వెంటనే తీపిస్తామని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. ఆ హామీ ఇచ్చినా సరే ఫలితం లేకుండా పోయింది. అందుకోసం ఏంటంటే వెంటనే అధికారులు స్పందించి దీని మీద చర్యలు తీసుకోకపోతే మాత్రం మున్సిపాలిటీ కార్యాలయాన్ని మాత్రం సోమవారం, మంగళవారం రోజు ముట్టడిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ 3 టౌన్గా దాన్ని ఎస్సీ గారి దృష్టికి తీసుకపోతే ఎస్సీ గారు మున్సిపాలిటీ మీద చెప్తాడు, మున్సిపాలిటీ వల్ల ఎస్సీ గారి మీద కరెంటు డిపార్ట్మెంట్ మీద చెప్తాడు. కానీ ఎవరు ఏదైనా సరే ఇప్పుడు ఇక్కడ ఇబ్బంది పడేది మాత్రం స్థానిక ప్రజలే. అంతకుముందు ఉన్నటువంటి గవర్నమెంట్ నడి రోడ్డును దువ్వేసి ఆ కాలువ మీద స్లాబులు కూడా వేయకుండా వాళ్ళు పోయారు. వీళ్ళేమో కాలువలల్లా స్తంభాలు వేసి వీళ్ళేమో మోరీలు కట్టుకుంటే వీళ్ళు పోయారు. ఇక్కడ ఉన్న ప్రజలు ఇబ్బంది పడతా ఉంటే వీళ్ళ గురించి పట్టించుకునే నాదుడు లేడు. అందుకోసమే చెప్తా ఉన్నాం, ఇది కనుక మీరు పరిష్కరించకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల మద్దతు తీసుకొని ఈ మీ ఆఫీసు, కరెంట్ ఆఫీసులోను మున్సిపాలిటీ ఆఫీసు రెండు ఆఫీసులు ముట్టడి చేస్తామని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ హెచ్చరిస్తా ఉంది.
పార్కు పక్కన ఉన్న ఏరియాలో పోల్స్ అన్ని డ్రైనేజ్ మధ్యలోనే ఉన్నాయి. డ్రైనేజ్ కట్టేటప్పుడు కూడా చెప్పడం జరిగింది, డ్రైనేజ్ మధ్యలో పోల్స్ ఉంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పి. అయినా పట్టించుకోలేదు. దగ్గర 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 3-4 సంవత్సరాలు కావస్తున్నా ఆ ప్రభుత్వం, పోయిన ప్రభుత్వం కానివ్వండి, ఈ ప్రభుత్వం కానివ్వండి, దాన్ని పట్టించుకునే నాదులే లేడు. ఎన్నిసార్లు ఎన్నిసార్లు విన్నవించుకున్నా కరెంటు ఆఫీసుకి కానీ, లేకపోతే విద్యుత్ వాళ్ళకి కానీ, లేకపోతే మున్సిపాలిటీ వాళ్ళకి కానీ ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కానీ దీని గురించి పట్టించుకునే నాదులు లేడు. ఈరోజు ఆ పోల్స్ మీద ఉన్న వైర్లు మొత్తం ఇళ్ల మీద నుంచి పోతున్నాయి. చిన్న పిల్లలు కనీసం పైకి ఎక్కాలంటే పెద్దవాళ్ళు భయపడే పరిస్థితి ఉన్నది. ఇది ఒక ఇద్దరు ముగ్గురికి షాక్ కొట్టి ఏదో చిన్న ప్రమాదంతో తొలగిపోయింది తప్ప ఏదన్నా గట్టి ప్రమాదం జరిగి ఉంటే దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? ఎన్నిసార్లు చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పినా ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. ఆ డ్రైనేజీలు కూడా అవి మొత్తం డౌన్ అయిపోయి అక్కడ వాటర్ ఎక్కడ వాటర్ అక్కడే ఆగిపోతున్నాయి. దాన్ని పట్టించుకునే వాళ్ళు లేరు. ఆ వైర్ల పరిస్థితి చూస్తే, ఆ పోల్స్ చూస్తే, ఆ వైర్ల పరిస్థితి చూస్తే అట్లున్నది. ఎందుకు పట్టించుకోవట్లేరు అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
గలీజుంటూ ఉంటారా పెద్ద పెద్దోళ్ళు నాయకులు?
ఉంటారు అట్లా, మా లెక్క ఉంటారు అట్లా గలీజులలో రోతలలో ఇబ్బంది పడతారా మా లెక్క వాళ్ళు?
మున్సిపాలిటీ తరపు నుంచి నోటీసులు ఇచ్చారు మాకు జవాను ఆ ఏరియా నుంచి. ఈ ఏరియా జవాన్ మాత్రం ఏం పట్టించుకోవట్లేదు.
శేషు
ఎప్పటికప్పుడు కాలువలో వాటర్ వెళ్తున్నాయి, వాటర్ వెళ్తున్నాయి అంటే విననే వినట్లేరు.
ఓసారి ఆ చెత్త కూడా తీసి ఈడే పెట్టు రవి.
మాకు ఎంత ప్రాబ్లం అవుతుంది ఈ కరెంటు వైర్ల గురించి కూడా.
కాలువలు ఈ స్తంభాలు చూడటానికి వచ్చాం.
అసలు చూడండి, ఆ పోల్ ఎంత లోపలికి ఉంది, ఆ పోల్ వల్ల ఈ పోల్ అన్నీ ఇంతే ఉన్నాయి, ఇళ్ళ మీదకి ఉన్నాయి వైర్లు.
అయ్యా రేపు ఇల్లు కడితే నీది కూడా కాలువలోనే ఉంది. కాలువ గురించి, స్తంభాల గురించి కొద్దిగా చూడండి. మాకు ఈ కాలువ గురించి రోగాలు లేనిపోని రోగాలు వస్తున్నాయి, ఇబ్బందులు పడుతున్నాం, పిల్లగాళ్ళతో భయం అవుతుంది.
ఎంత మాట్లాడినా అంతే.
ఎన్నిసార్లు వచ్చి తీసుకొని పోతారయ్యా, ఎన్నిసార్లు చెప్పినాం మేమైతే.
అమ్మాయి అని ఇంటికో 2-3.